బైక్స్ పైన స్టంట్స్ చేస్తూ ఒక srikanth అనే వ్యక్తి తన మొబైల్స్లో రీల్స్ తీసుకునేవాడు. రీసెంట్గా తను బైక్ మీద stunt చేస్తూనే పడిపోయి చనిపోవడం జరిగింది. గతంలో కూడా కొన్ని మూవీస్లో కూడా తను చేసినట్టు చెప్తా ఉన్నారు. సో దాని గురించి.
యా, మామూలుగా కత్తి పెట్టినోడు కత్తితోనే చనిపోతాడు, తుపాకీ పట్టినోడు తుపాకీతోనే చనిపోతాడని ఒక పాత సామెత ఉంది. అంటే ఏంటంటే క్రైమ్లో ఉండేవాడు క్రైమ్తోనే చనిపోతాడు. ఇతను ఏంటంటే బైకర్, ఇతను బైకర్ stunter, బైక్ stunter అనమాట. stunter srikanth అంటారు ఇతన్ని. ఇతను కాచిగూడ నేటివ్, బట్ చాదర్ఘాట్లో చనిపోయాడు ఈరోజు ఈరోజు మార్నింగ్ చాదర్ఘాట్లో వెళ్తూ బైక్ స్టంట్స్ చేస్తూ ఒక లారీకి గుద్దేసి యాక్సిడెంట్లో చనిపోయాడు. ఇతని దగ్గర ఒక కత్తి, సెల్ ఫోన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అంటే మామూలుగా ఇతను Rowdy Sheeter కూడా, రౌడీ షీట్ కూడా ఓపెన్ అయింది. ఆల్రెడీ 2-3 పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్లు కూడా ఉన్నాయి. మన సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్ ఉంది, లేక్ పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్ ఉంది. ఇలాగా ఇతను కొంత రౌడీ షీటరు ప్లస్ లిరిక్స్ రాస్తాడు, పాడతాడు. ఇతను చాలా వీడియోస్ ఉన్నాయి, దోస్తానా మీద వీడియోస్ ఉన్నాయి. మనకు యూట్యూబ్లో కూడా చాలా పాపులర్ అనమాట ఇతను. అట్లాగే ఇన్స్టాగ్రామ్లో కూడా విపరీతంగా ఫోటోలు ఉన్నాయి ఇతను. బేసిక్గా ఏంటంటే ఒళ్ళంతా ఇతనికి టాటూస్ ఉంటాయి. సో ఇతను వెరీ పాపులర్ అని చెప్పొచ్చు సోషల్ మీడియాలో కానీ, హైదరాబాద్ సర్కిల్స్లో కొన్ని సర్కిల్స్లో పాపులరు లేదా నొటోరియస్. నొటోరియస్ అంటే బ్యాడ్లీ పాపులర్ వాళ్ళని నొటోరియస్ అంటారు.
ఓకే.
సో ఇతను ఇంటర్వ్యూస్ చూస్తే ఇతను అడిగారు, మీరెందుకు ఇలా పబ్లిక్ని డిస్టర్బ్ చేస్తూ వీధుల్లో స్టంట్లు చేస్తూ జనాల్ని భయభ్రాంతం చేస్తుంటారు అంటే, నా ఇష్టం వచ్చినట్టు నేను బతుకుతున్నాను, తప్పేంటి, నేను నా వల్ల ఎవరు ఇబ్బంది పడలేదు కదా, ఎవరైనా నీకు వచ్చి కంప్లైంట్ చేశారా అని అడుగుతున్నాడు ఆ ఇంటర్వ్యూలో. సో అసలు ఇలాంటి కుర్రవాళ్ళు బైకర్స్ చాలామందిని చూస్తాం మనం. నేను అప్పుడప్పుడు నెక్లెస్ రోడ్లో వెళ్తున్నప్పుడు కూడా మార్నింగ్స్ వెళ్తే విపరీతంగా ఇలాంటి వాళ్ళు కనబడతారు, విపరీతంగా భయభ్రాంతం చేస్తుంటారు అక్కడ వాకర్స్ని వాళ్ళందరినీ. బాగా పెద్ద సౌండ్ పెట్టుకొని గుంపుగా వస్తారు వీళ్ళు, వచ్చి ఫీట్స్ చేస్తుంటారు. ఉన్నట్టుండి మన ఎదురుగా వచ్చి ఇలా బైక్ని గాల్లోకి లేపి ఇలా చేస్తే మనం భయపడతాం కదా, వాళ్ళకి అదొక ఆనందం అనమాట. సో ఇటువంటి యూత్ ప్రతి చోట బాగా పెరిగారు ఇవాళ. రెండోది ఏమంటే స్పోర్ట్స్ బైక్స్ కొంత డబ్బులు వాళ్ళ ఇంట్లో తీసుకొని ఫుల్ సీసీ ఇంజన్స్ బాగా పవర్ఫుల్గా ఉంటాయి, అవి తీసుకోవడం, విపరీతంగా స్టంట్లు చేయడం. మామూలుగా ఇది ఇండియాలో లీగలా అన్నప్పుడు బైక్ స్టంట్స్ అనేవి కొన్ని కండిషన్స్లో లీగలే, అవేమి ఇల్లీగల్ కాదు. కాకపోతే ఏంటంటే పబ్లిక్ ప్లేసెస్లో అవి చేయకూడదు. మెయిన్ స్ట్రీట్స్లో చేయడం, జనాలు ఉన్న చోట చేయకూడదు, ఎక్కడో రిమోట్ ఏరియాలో చేయాలి. ప్లస్ కొన్ని సేఫ్టీ ప్రికాషన్స్, సేఫ్టీ గేర్స్ అంటారు, అట్లాంటివి తీసుకోవాలి. అంటే డాట్ హెల్మెట్ అంటారు, హెల్మెట్ చాలా స్ట్రాంగ్గా ఉండే హెల్మెట్ వేసుకోవాలి. దాని తర్వాత రైడర్ జాకెట్స్ వేసుకోవాలి, బాడీలో పడినప్పుడు దెబ్బలు తగలకుండా. అట్లాగే స్పోర్ట్స్ గ్లోవ్స్ వేసుకోవాలి, స్పోర్ట్స్ షూస్ వేసుకోవాలి. ఇట్లా బాడీకి సంబంధించిన సేఫ్టీ మెజర్స్ని తీసుకొని చేయాలి. అది కూడా ఎక్స్ట్రీమ్ స్పోర్ట్స్ చేయకూడదు. వాటిలో మామూలుగా బైకర్స్ ఏం చేస్తుంటారంటే wheelies, stoppies, acrobatics, swing driving, racing, burnout, drifting ఇలాంటివి చేస్తుంటారనమాట వీళ్ళు ఈ బైకర్స్ జనరల్గా. ఇందులో ప్రొఫెషనల్గా లొకేషన్ మన కంట్రోల్లో ఉండి ఆ లొకేషన్లో కూడా కొంత జాగ్రత్తలు తీసుకుంటే పర్వాలేదు. ఇప్పుడు మామూలుగా సినిమాల్లో స్టంట్స్ అన్నిటికీ ఆ జాగ్రత్తలు తీసుకుంటారు, కింద బెడ్స్ వేస్తారు, రోప్స్ కట్టుకుంటారు, ఒకవేళ ఏదన్నా అయితే ఇది అయ్యేట్టుగా ఆ ప్రికాషన్స్ అన్నీ కూడా వాళ్ళు తీసుకుంటారు. యాక్సిడెంట్ అయినా కూడా ఇతనికి డేంజర్ కాకుండా సినిమాలో స్టంట్స్ అనేవి అలా ప్లాన్ చేస్తారనమాట. రెండోది, వాడిని స్లోగా పోతే కెమెరా దీంట్లో తర్వాత సీజీలో వేగంగా పోయినట్టు చూపిస్తారు. మనం అదంతా చూసి కొంతమంది అలాగే చేయాలని వీళ్ళు అనుకుంటారు. రియల్ కండిషన్లో అలా చేయలేరు. అలా చేయడానికి వాళ్ళు ఏమేమి చేస్తే ఈ ఎఫెక్ట్ వచ్చింది, ఫైనల్ ఎఫెక్ట్ అనేది ఈ కుర్ర వాళ్ళకి తెలియదు. వీళ్ళకేందంటే డబ్బులు ఉంటుంది, ఒక అటెన్షన్ సీకింగ్ బిహేవియర్ అంటారు. అంటే మనల్ని అందరూ గుర్తించాలి, అందరూ నన్ను చూడాలి, నన్ను గురించి గొప్పగా చెప్పుకోవాలనే ఒక సెన్సేషనల్ సీకింగ్ బిహేవియర్ అనేది వీళ్ళకు ఉంటుంది. అట్లాగే ఒక సుపీరియారిటీ కాంప్లెక్స్ చూపిద్దామని, మిగతా వాళ్ళకంటే నేను గ్రేటు అనుకునే స్వభావం ఉంటుంది. అది ఈ అబ్బాయిలో కూడా కనబడుతుంది. అట్లాగే నేను యునిక్, ఇతరులలాగా కాదు, నేను డిఫరెంటు, నేను యునిక్ అనుకునే ఒక యాటిట్యూడ్ ఈ మధ్య జనరల్గానే యూత్లో బాగా పెరిగింది. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళ వీడియోలు చూస్తే ఆయన ఏం చెప్తాడు, నీ ఇష్టం వచ్చినట్టు ఉండు, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా. ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన ఏం ఉండడు, అదే ఆయన జనాలకి చెప్తాడు. ఆయన ఇష్టం వచ్చినట్టు ఉంటే మరి ఆయన వ్యూహం సినిమా రిలీజ్ చేయమని చూద్దాం. ఆయన ఇష్టం అది, తీయడం ఆయన ఇష్టమే, రిలీజ్ చేయడం ఆయన ఇష్టం కాదు. ఎందుకంటే చట్టం ఉంటుంది ఈ దేశంలో, చట్టానికి లోబడే ప్రతి వ్యక్తి ఉండాలి తప్ప నా ఇష్టం వచ్చిన నేను ఉంటానని ఎవడన్నా బయలుదేరితే ఈ విధంగా యాక్సిడెంట్లు చనిపోతారు. ఎందుకంటే ఎవడి ఇష్టం ఇక్కడ ఉండదు. సమాజంలో ప్రతి ఒక్కడి స్వేచ్ఛకి పరిమితులు ఉంటాయి.
ఈ పరిమితులు అనేవి చట్టం కొన్ని పరిమితులు విధిస్తుంది, సమాజంలో ఉండే నైతిక సూత్రాలు మొరాలిటీ అంటాం, అది కూడా కొన్ని పరిమితులు విధిస్తుంది. నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను, నాకు నీ మీద కోపం ఉంది, నేను నా కోపాన్ని నేను మాటల్లో చెప్తానంటే నీకు కాలి నువ్వు చేతల్లో చెప్తావు. సో కాబట్టి ఏంటంటే ఈ అబ్బాయి అదే చెప్తున్నాడు ఇంటర్వ్యూలో, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటానని చెప్తున్నాడు. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉంటే ఇలాగే పరిణామాలు ఇలాగే ఉంటుంది. అందుకనే ఈ అబ్బాయి మీద ఛార్జ్ షీట్లు ఉన్నాయి, తర్వాత రౌడీ షీట్ ఓపెన్ చేశారు, ఈ అబ్బాయి 4-5 సార్లు జైలుకి వెళ్ళి వచ్చాడు. ఇదేంటంటే నా ఇష్టం వచ్చిన నేను ఉంటాను అని రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు చెప్పేది వినేసి నమ్మేసి ఇది నిజమేమో అనుకోని కొంతమంది కంప్లీట్ ఫ్రీడమ్ ఉంది నాకు అనుకోని చేసే వాళ్ళకి ఇది ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్. ఆ మధ్య కూడా హైదరాబాద్ నుంచి వెళ్ళి చెన్నైలో ఒక అబ్బాయి ఇలాగే వీధుల్లో స్టంట్స్ చేసి అందరిని భయభ్రాంతం చేస్తుంటే పోలీసులు అరెస్ట్ చేసి సెక్షన్ 336 IPC, తర్వాత 279 IPC ఈ రెండు పెట్టారనమాట. అంటే పబ్లిక్ డిస్టర్బెన్సు ఇవన్నీ పెడితే అక్కడ చెన్నై హైకోర్టు అతనికి శిక్ష విధించుదామని అనుకున్నప్పుడు ఈ అబ్బాయి తరఫున అడ్వకేటు జడ్జి గారిని రిక్వెస్ట్ చేసుకున్నారు, సార్ తను తెలియక చేశాడు సార్, తనకి శిక్ష విధిస్తే లైఫ్ పాడవుతుంది, దయచేసి మీరు శిక్ష వేయకండి, బెయిల్ ఇవ్వండి అని రిక్వెస్ట్ చేసినప్పుడు ఆ జడ్జి ఏం చెప్పాడంటే, ఓకే నేను ఇస్తాను, కానీ నువ్వు ఒక కండిషన్ ఏంటంటే ఇలాంటి బైక్ రైడింగ్స్ ఇలాంటి బైక్ స్టంట్స్ చేయడం వల్ల ఏమేం ప్రమాదాలు వస్తాయి అనేదాన్ని ఒక వీడియో చేసి నువ్వు పెట్టు నీ ఛానల్ అన్నిట్లో అని ఆ అబ్బాయికి అది పనిష్మెంట్ అనమాట. అంటే ఇలాంటి వాళ్ళకి ఏంటంటే కౌన్సిలింగ్ కూడా అవసరం. వీళ్ళకి పీర్ ప్రెజర్ అంటారు. పీర్ ప్రెజర్ అంటే వీళ్ళ ఫ్రెండ్స్లు ఎవడో చేస్తుంటాడు, దాన్ని వీడు కూడా చేయాలని వీడు అనుకుంటాడు, లేదా వాడరా గ్రేట్రా, వాడరా మగాడరా, నువ్వు దేనికిరా పనికిరాను అన్నట్టుగా చూస్తారు. దాంతో ఇతను కూడా తన మగతనాన్ని నిరూపించుకోవాలి. ఇది మెయిన్గా మేల్ టీనేజర్సే ఎక్కువ చేస్తుంటారు. అమ్మాయిలు ఈ బైక్ స్టంట్స్ ఎక్కువ చేయరు, వెరీ వెరీ రేర్, ఎవరో ఒకరిద్దరు మాత్రమే ఉంటారు. అబ్బాయిలు మాత్రం ఎక్కడంటే అక్కడ మన కాలనీలో కనిపిస్తారు. అందులో ఈ ఓల్డ్ సిటీలో ఎక్కువ మంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఈ అబ్బాయి కూడా కాచిగూడే కానీ ఎక్కువ ఓల్డ్ సిటీలోనే తిరుగుతుంటాడు. ఇప్పుడు చనిపోయింది కూడా అక్కడే, చాదర్ఘాట్. సో అక్కడ ఏంటంటే పేరెంటల్ కంట్రోలు ఈ పిల్లల మీద ఉండదు. ఇప్పుడు ఈ అబ్బాయి వాళ్ళ నాన్న కూడా సరిగా ఇంట్లో ఉండడు. ఇతని ఫోటోల్లో చూస్తే కూడా అమ్మాయి ఎక్కువ కనబడుతుంది, అమ్మతో క్లోజ్గా ఉన్నాడు, అదే ఎక్కువ కనబడుతుంది. సో వీళ్ళు ఏంటంటే ఈ సుపీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది, సెన్సేషన్ సీకింగ్ ఉంటుంది, తర్వాత సెన్స్ ఆఫ్ మాస్టరీ, మాస్టర్ అంటే ఇతరులని డామినేట్ చేసే విధంగా ఒక ఇది ఉంటుంది, సెల్ఫ్ ఎస్టీమ్ ఉంటుంది. తర్వాత ఎస్కేప్ ఫ్రమ్ రియాలిటీ. ఇలాంటి వాళ్ళ ఇష్యూస్లో ఏంటంటే కొంత ఇంట్లో సరిగ్గా లేకపోవడం, ఒక రకమైన కష్టాలు ఇబ్బందులు ఉండడం, దాని నుంచి ఎస్కేప్ అవడానికి కూడా వీళ్ళు చూస్తారు. మామూలుగా ఎందుకు ఓల్డ్ సిటీలో ఇదంతా ఉంటుందంటే చాలామంది వాళ్ళ ఇల్లు చాలా చిన్నగా ఉంటాయి ముస్లిమ్స్. నేను కూడా పద్మారావు నగర్లో ఇంతకు ముందు ఉన్నా, ఆ కాలనీలో ఉండే ముస్లిం యూత్ అంతా మా ఇంటి ముందు దాదాపు అర్ధరాత్రి 3 దాకా 4 దాకా గోల చేస్తూ ఉండేవాడు. ఎందుకంటే వాళ్ళు ఇళ్ళల్లో పోయి ఫ్రీగా ఉండలేని పరిస్థితి, అంతా కూడా స్లమ్స్ వాళ్ళు. సో వీళ్ళు బయట వచ్చేసి ఇది చేస్తుంటారు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అదేంటంటే పావర్టీ ఉండడం, వాళ్ళకి ఇబ్బందులు ఉండడం కమ్యూనిటీలో, దాంతో వీళ్ళు ఇలాంటి కార్యక్రమాలకు కూడా బయట వస్తుంటారు. ఏదేమైనా ఇది ట్రాజెడీ. దీని నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే పిల్లలు, టీనేజ్ పిల్లలకి బైక్స్ ఇవ్వకపోవడం, అట్లాగే వాళ్ళని ఇట్లా డేంజరస్ స్టంట్స్ పబ్లిక్లో చేయకుండా ఉండడం అనేది అవసరం. సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.